అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి APPSC గ్రూప్ టూ రాసిన విద్యార్థులందరికీ కూడా శుభవార్త. మన రాష్ట్ర ఏపీపీఎస్సీ కమిషన్ చైర్మన్ అయినటువంటి గౌతమ్ సవాంగ్ గారికి, అలాగే ఏపీపీఎస్సీ కమిషన్ సభ్యుడైనటువంటి పరిగె సుధీర్ గారికి మరియు ఇతర సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విషయం ఏంటంటే, ఇవాళ ట్విట్టర్ వేదికగా పరిగె సుధీర్ గారు వన్ is to hundred రేషియోలో గ్రూప్ టూ నిష్పత్తి ప్రిలిమ్స్లో తీస్తున్నామనేసి ఆయన తెలపడం జరిగినది. అదేవిధంగా అధికారికంగా ఒక వారం లోపు ఏపీపీఎస్సీ నుంచి కూడా నోటీస్ వచ్చే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పడం జరిగినది. ఇందులో ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, దాదాపు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అతి తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు కూడా మెయిన్స్కి ఎంపిక అయ్యే అవకాశం ఉన్నందున ఎవరు కూడా ఎటువంటి సందేహం పెట్టుకోకుండా మెయిన్స్కి ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వరో వాళ్ళు కూడా భయపడాల భయపడాల్సిన అవసరం లేదు. మీకు అతి దగ్గరలోని ఈ జూన్ నెలలో దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేలాది మంది రిటైర్ అయ్యే అవకాశం ఉన్నది. వచ్చే ప్రభుత్వం ఏదైతే ఏదైనా కానీ వచ్చే ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ విడుదలైతే గిన తప్పకుండా వేల సంఖ్యలో కూడా జాబ్ వేకెన్సీస్ ఉండే అవకాశం ఉన్నందున తప్పకుండా మనం సందేహం పెట్టుకోకుండా ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయడం వల్ల, ఇప్పుడు క్వాలిఫై కాని వాళ్ళు కూడా ప్రిపరేషన్ కంటిన్యూలో ఉండడం వల్ల తప్పకుండా మనము వచ్చే సంవత్సరమైనా కూడా జాబ్ తెచ్చుకునే పాసిబిలిటీ ఉంటుంది. కావున దయ ఉంచి ఎవరు కూడా ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా, ఎవరి మాటలు ఏ ప్రలోభాలు కూడా లొంగకుండా తప్పకుండా మన విజయమే లక్ష్యంగా చదువుకుంటూ ముందుకెళ్తే విజయం సాధించవచ్చని ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తెలియజేస్తున్నాను. చివరిగా మళ్ళీ ఏపీపీఎస్సీ కమిషన్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.